కొన్ని అద్భుతమైన మాటలు విందాము. కాబట్టి bandla ganesh గారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాము. Yes yes, come on. ఏంటబ్బా అసలు. So J Media Group proudly presents the pre-release event of Vakeel Saab, powered by K L M Fashion Mall. Keep loving more. And Kritika Infra Developers uh, Private Limited. And also our uh, sponsors Tenali, Triple Horse, Minapagullu, associate sponsors E L V Projects and R K Sketchwood, also the Prodigies International School. Our uh, co-sponsors are Expert Pest Control and Triple X Detergent Soap, Zivami. ఇవాళ ఈ కార్యక్రమాన్ని మీరు జీ సినిమాలు, జీ సినిమాలు హెచ్డి అండ్ అలాగే జీ సినిమాలు యూట్యూబ్, Dil Raju గారి యూట్యూబ్ ఛానల్లో అండ్ జే మీడియాలో వాచ్ చేస్తున్నారు. Also on Aditya and music is on Aditya. Event is organized by J Media Factory, innovation infrastructure at one place.
అందరికీ నమస్కారం. ఈశ్వరా, పవనేశ్వరా, పవరేశ్వరా, నిజంగా Pawan Kalyan ఒక వ్యసనం. దీని అమ్మ అలవాటు చేసుకుంటే కష్టం, చచ్చిపోయేదాకా బూడిదయ్యేదాకా మనం వదలలేము, వదిలించుకోలేము. అంతే, కొన్ని జన్మలంతే. కొందరిని ఇష్టపడటమే కానీ వదులుకోవటం ఉండదు. హీరో గారి గురించి, సినిమా గురించి నేనేం మాట్లాడాలంటే, ఎవరో ఒక ఐపీఎస్ ఆ ఫస్ట్ క్లాస్ వచ్చిన ఆయన దగ్గరికి వచ్చి, సార్ మీరు టెన్త్ క్లాస్ బాగా రాశారు, మీరు tenth class first class pass అయ్యారంటే వాడు పైనుంచి కింద చూస్తాడు. అలాగే ఆయన చూడని బ్లాక్ బాస్టర్లా, ఆయన చూడని ఇండస్ట్రీ ఇట్లా, ఆయన చూడని చరిత్రలా. ఏం మాట్లాడతాం ఈ సినిమా గురించి చెప్పండి. ఇవన్నీ ఆయన జీవితంలో ఒక భాగం, చిన్న చిన్న రొటీన్లు అయిపోయింది. ఆయన కొత్త శకం, కొత్త నాందికి శ్రీకారం చుట్టాడు. ఇలాగే సినిమాలు చేసుకుంటూ పోతున్నారు, చెయ్యాలి. నేను ఒకరోజు అడిగాను, నన్ను ఒక ఫ్రెండ్ అడిగాడు, ఏందిరా రాజకీయాలు అంటాడు, సినిమాలు అంటాడు మీ బాసు అన్నాడు. నేను చెప్పా, మనలాగా కోళ్ళ వ్యాపారం, పాల వ్యాపారం, సారా వ్యాపారం, ఇటుక వ్యాపారం, ఇసుక వ్యాపారం ఇంకేమీ ఆయనకి లేవు కదా. ఆయనకుంది ఒకటే బ్లడ్ వ్యాపారం. ఆ రక్తాన్ని చెమటగా మార్చి, చెమటని నటనగా మార్చి జనానికి అందరికీ అందించి, ఆయన నమ్ముకున్న వాళ్ళకి కోటి రూపాయలని ఆయన రక్తాన్ని చిందించిన చంపి డబ్బుతో ఇన్సూరెన్స్ చేయించిన క్యారెక్టర్ Pawan Kalyan ద్వారా లఫూట్ అన్న. అంటే నా భాష ఎవరన్నా అంటే నాకు అంత బాధ అనిపిస్తుంది కాబట్టి మీకు చెప్తున్నా. ఆయన నిజాయితీ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. జై హనుమాన వీణ గుణసాగర జయ కపలీస తిలోగర రామదూత అతులు అంజనీ పుత్ర పావన సుతనామ అన్నారు. అంజనీ పుత్ర పావన సుతనామ, అంజనీ పుత్ర పావన సుతనామ. ఊరికే ఎవరికి రాదు, అందరూ పుడతారు చచ్చిపోతారు, పుడతారు చచ్చిపోతారు. ఒకళ్ళే కొందరు చరిత్రలో ఉంటారు. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ సినిమా వెనకాల సినిమా పెడుతూ ప్రత్యక్షంగా పన్నెండు వందల కుటుంబాలకు డైరెక్ట్గా నిజాయితీతో కూడిన కుటుంబాలను పరికిస్తున్నాడు. అది Pawan Kalyan.
నేను వంద సార్లు అనుకున్నా, ఎమ్మ హీరో గారి దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి మాయ చేయొచ్చు, అబద్ధం చెప్పి ఏదో సెట్ చేద్దాం అనుకుంటా. మన వల్ల కాదు. ఆయన కళ్ళలో అంత నిజాయితీ ఉంది. ముందు వంద ప్లాన్లు వేస్తాం, ఆయన కళ్ళు చూడంగా అన్నీ మర్చిపోతాం. చాలాసార్లు Pawan Kalyan వ్యక్తిత్వం మీకెవరికి తెలీదు, మీ అందరికీ తెలుసు. నిజంగా నేను Pawan Kalyan భక్తుణ్ణే. ఏడు కొండల వాడికి అన్నమయ్య, శివయ్యకి భక్త కన్నప్ప, శ్రీరాముడికి హనుమంతుడు, Pawan Kalyan bandla ganesh అని సగర్వంగా చెప్పుకుంటా బాంచత్. ఈ మధ్య ఒక ఆయన Pawan Kalyan ఇట్లా ఇట్లా వెళ్తున్నాడు, చాలా పొగరన్నాడు ఎయిర్పోర్ట్లో. ఇట్లా పట్టుకున్న కేబీఆర్ పార్క్లో, ఎప్పుడు చూసావయ్యా అన్న. మొన్న ఎయిర్పోర్ట్లో వెళ్తున్నాను, గబగబా వెళ్ళిపోతున్నాడు ఇట్లా Pawan Kalyan, ఎవరిని మాట్లాడట్లేదు అన్నాడు. నాకు దొరికాడు అనుకున్నాను, పట్టుకున్నా. కరెక్ట్ ఆయనకి పొగరే. ఎంత పొగరంటే ఆగర్భ శత్రుదేశం పాకిస్తాన్ గడ్డ మీద పడిపోయి వారు చిత్రహింసలు పెడుతూ అడిగిన ప్రశ్నలకు అవి నా దేశ రహస్యాలు చెప్పనగాక చెప్పను అని చెప్పిన వింగ్ కమాండర్ అభినందన్ వర్తమాన్ మీసకట్టుకున్నంత పొగరుందని చెప్పా. చైనా దురాక్రమాలను అడ్డుకోవడానికి దేశ సరిహద్దుల్లో సిద్ధంగా ఉన్న మరపిరంగు నొక్కబోయే టిగ్గర్ నొక్కబోయే జాతీయ భారత సైనికుడికి ఉన్నంత పొగరుందని చెప్పా. భారత మాత ముద్దు బిడ్డ మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ కత్తి భవనానికి ఉన్నంత పొగరుందని చెప్పా. రవి అస్తమించని బ్రిటిష్ పతాకాన్ని కిందకు దింపి ఎర్రకోటపై ఎగురుతున్న భారత మూవన్నెల జెండాకున్నంత పొగరుందిరా అని అన్నా. ఆగండి ఒక్క నిమిషం. భారత రాజ్యాంగ పీఠికలో we the people of India అని భారతరత్న డాక్టర్ అంబేద్కర్ రాసిన చేతి రాతకున్నంత పొగరుందిరా అని చెప్పా. నూనూగు మీసాల నూతన యుగంలో ఉరికొయ్యను ముద్దాడిన భగత్ సింగ్ దేశభక్తికి ఉన్నంత పొగరుందిరా అని చెప్పా. త్రేతాయుగంలో పరశురాముడి గొడ్డల మొనకున్నంత పొగరుందని చెప్పా. లంకా యుద్ధంలో రాముడు సంధించిన రామ బాణానికి ఉందన్న పొగరుందని చెప్పా. ద్వాపరయుగంలో కృష్ణుడి వదిలిన సుదర్శన చక్రానికి ఉన్నంత పొగరుందని చెప్పా.
చూస్తే పరిగెత్తున్నాడు ఆడు పట్టకుండా. అన్నిటికంటే అందరికంటే దిక్కులు పిక్కటిల్లేలాగా power star power star power star అనేసి Pawan Kalyan అభిమాని గుండెకున్నంత పొగరుందిరా లఫాట్ అని చెప్పా. Pawan Kalyan దేవుడు అని చెప్పా. My name is Bandla Ganesh, my God is, నాకంటే మీకే బాగా తెలుసు. Thank you. ఉంటానమ్మా.
ఇక నాకేం మిగల్చాడు ఆయన మాట్లాడడానికి. ఏదో నేను చాలా ప్రిపేర్ అయ్యి వచ్చాను అనుకున్నారే, కానీ నాకన్నా ఈ పరీక్షలో ఎక్కువ ప్రిపేర్ అయ్యి వచ్చాడు ఈయన. Who is this distinction student? Bandla Ganesh. ఈ పేరు కూడా మిగిలిపోతుంది చరిత్రలో. Thank you so much Ganesh గారు.